Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. సంఖ్యాకాండం 6వ అధ్యాయము 26వ వచనం. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం మనందరితో దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్న మాట, యెహోవా సన్నిధి నీ మీద ఉదయింపచేసి ఆయన క్రాంతిని ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయును గాక అంటున్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలంలో దేవుని కృప నీ మీద ఉదయింప చేయబడును గాక, ఆయన సమాధానము కలుగు చేయబడును గాక. నా దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు అండి. అందుకే అంటున్నాడు, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి, ఆయన సన్నిధి నీతో ఉంటే, ఆయన సన్నిధి కాంతి నీతో ఉంటే ఆ కాంతి నిన్ను ఎక్కడికైనా నడిపిస్తుంది. హల్లెలూయా. ప్రతి విషయంలో నిన్ను నడిపించేది ఆయన సన్నిధే. మోషే కూడా అదే అంటాడు కదా, అయ్యా నీ సన్నిధి నా తోడొచ్చినట్లుగా నాతో ఉండు, నువ్వు రానని నాతో చెప్పొద్దు అయ్యా అంటాడు. అలాగే మనము కూడా ఏదే కదా మనతో దేవుడు అంటున్నాడు చూడండి, నా సన్నిధి నీ మీదకి నీకు కలుగు చేసి నీకు సమాధానము కలుగు చేస్తాను. హల్లెలూయా. దేవుని సన్నిధి క్రాంతి, ఆ కాంతి మనందరి జీవితంలో ప్రకాశింప చేయును గాక, ఉదయింప చేయును గాక. ఉదయమే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని కృప ఉదయము నీతో నింపబడును గాక. ఆయన కృప నిరంతరము నిలిచి ఉంటుంది. చూడండి అంటున్నాడు కదా, నా సన్నిధి తన సన్నిధి కాంతి ఉదయింప చేయును గాక. నీ మీద, నువ్వు చేస్తున్న పని మీద, నువ్వు ఎక్కడికి వెళ్తున్న ప్రయాణంలో ఆయన సన్నిధి కాంతి నీ మీద ఉదయింప చేయును గాక. నీకు సమాధానం నా ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా అనుకూలంగా మార్చగలిగేది దేవుని యొక్క సన్నిధే. ఆయన సన్నిధి కాంతి నీ మీద పడితే ఏ పని అయినా ఇన్నాళ్ళ నుంచి జరగనిది ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే ఆయన అంటున్నాడు, తన మీద నీ మీద తన సన్నిధి క్రాంతిని ఉదయింప చేస్తాను. ఆయన గొప్ప వెలుగుమయం కలిగిన వాడండి. ఆయన వెలుగు ఎలా ఉందంటే, ఆయన వెలుగు కమ్మనే అనగా వెలుగు కలిగింది. భూమి ఆకాశము సృజించిన దేవుడు మన దేవుడు, సమస్తము సృజించిన దేవుడు మన దేవుడు. అందుకే అంటున్నాడు చూడండి, తన మీద సన్నిధి కాంతిని ఉదయింప చేస్తాను, అతనికి నీకు సమాధానం నేను అనుగ్రహిస్తాను. ఎంత గొప్ప మాటలు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఉదయకాలం. హల్లెలూయా. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింప చేస్తానని నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ పని చేసినా దేవుని మీద ఆధారపడితే, దేవుని మీద నువ్వు ఆధారపడి ఏ పని చేసినా దేవుని మీద నమ్మకంతో నువ్వు చేస్తే అంటున్నాడు, తన సన్నిధి నా సన్నిధిని ఈ కాంతిని ఉదయింప చేసి నీకు సమాధానము కలుగు చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీకు సమాధానము కలుగు చేయును గాక. తన సన్నిధి కాంతి నువ్వు ఏ పని చేసినా నీ మీద నీ పిల్లల మీద, నీ కుటుంబస్తుల మీద తన సన్నిధి కాంతి ఉదయింప చేయును గాక, సమాధానపరచబడును గాక. దేవుడు గొప్పగా ఈ ఉదయకాంతి వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, తన సన్నిధి కాంతి నీ మీద ఉదయింప చేస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా సన్నిధి కాంతి నీతో వస్తుంది, నా సన్నిధి నీకు తోడొస్తుంది అని నీతో మాట్లాడుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి సన్నిధిలో, ప్రతి పనిలో తన సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. నువ్వే పనికి వెళ్ళినా నువ్వు ఒంటరి వానివి కాదు, ఒంటరి వాడివి కాదండి. తను నీతో ఉన్నాడు, తన సన్నిధి కాంతి నీకు తోడుగా ఉన్నది అని వాగ్దానం చేస్తున్నాడు. సన్నిధి కాంతిలో నువ్వేం చేస్తావు? ఉదయింప చేస్తావు. అంత మాత్రమే కాదు, కానీ నీకు సమాధానము కలుగుతుంది. సమాధానం, సమాధానకర్తని యెహోవాని సెలవిస్తున్నాడు. ఏమని చూడండి, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింప చేసి నీకు సమాధానము కలుగునుగాక, కలుగు చేయునుగాక. ఆమేన్. దేవుడు ఉదయకాలం ఈ వాగ్దానం మన ద్వారా మన కుటుంబం పట్ల, మన బిడ్డల పట్ల నీరు కట్టి ఫలింప చేయును గాక. మన జీవితాలలో ప్రతి పనిలో ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు యెహోవా సన్నిధి కాంతి నీ మీద ఉదయింప చేయును గాక, పరిమళింప చేయును గాక. చూడండి అంటున్నాడు, నీ సన్నిధి కాంతి ఉదయింప చేస్తాడు. దేవుని సన్నిధి కాంతి నీ మీద ఉదయింప చేయును గాక, ప్రతి పనిలో ఉదయింప చేయును గాక. నీ కుటుంబాన్ని దేవుని సన్నిధి కాంతితో ఉదయింప చేయును గాక. హల్లెలూయా. నీ కుటుంబాన్ని సమాధానంగా నడిపించి దీవించును గాక. ప్రతి విషయంలో ఏ పని తలంచి ఉన్నావు ఆ తలంపులన్నీ కూడా నా ప్రభు విజయోత్సవాలతో ఊరేగింప చేసి ప్రతి పనిని కూడా తన కాంతి, తన సన్నిధిని తోడుగా వచ్చి ప్రతి పని జరుగునట్లుగా దేవుడు గొప్ప కార్యము నీ పట్ల, నీ కుటుంబస్తుల పట్ల జరిగించి నెరవేర్చును గాక. ఇటు వాగ్దానం మనందరి పట్ల నీరు కట్టి ఫలింప చేయును గాక. ఆమేన్. Praise the Lord.